అందరికీ నమస్కారం. నేను వడ్డవేన సైదులు, ఐఎన్టీయూసీ జిల్లా నల్గొండ అధ్యక్షుడిని. ఈరోజు ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యాలయం హైదరాబాదులో జాతీయ అధ్యక్షులు స్వామినాథ్ జైస్వాల్ గారి ఆదేశానుసారము రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మురారి బుద్ధారం గారి సారథ్యంలో అన్ని జిల్లాల అధ్యక్షులతోటి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశం రేపు మేలో జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 17 మంది పార్లమెంటు సభ్యుల ఎన్నికలలో మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 17 మందిని గెలిపించడం కోసం ఐఎన్టీయూసీ ముందుండి, ముందు వరుసలో ఉండి వారి గెలుపుకి ఎంతో కృషి చేయాలన్నటువంటి సూచన మేరకు జైస్వాల్ స్వామినాథన్ గారి సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మేమందరం ఏకకంఠంగా ముక్త కంఠంగా ఒకటే నిర్ణయానికి వచ్చాం మా రాష్ట్ర అధ్యక్షులు మురారి గారి సారథ్యంలో. ఏమని అంటే, ముఖ్యంగా అన్ని జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐఎన్టీయూసీ ముందు ఉండి భారీ మెజార్టీతో గెలిపించుకొని మన తెలంగాణ రాష్ట్రం నుంచి 17 మందిని మన జాతీయ స్థాయిలో మన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి మనం అందరం కూడా తోడ్పాటు కావాలని, మన లక్ష్యం ఒకటే, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడం. అది ఉద్దేశం పెట్టుకునే మన తెలంగాణలో 17కు 17 MP సీట్లు గెలిపించుకొని రాహుల్ గాంధీ గారికి కానుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దాంట్లో భాగంగా మా ఉమ్మడి నల్గొండ జిల్లాలో 2 పార్లమెంటు సభ్యులు ఉన్నారు, 2 పార్లమెంటు సీట్లు ఉన్నాయి. ఒకటి నల్లగొండ, రెండోది భువనగిరి. నల్లగొండలో అభ్యర్థిని డిక్లేర్ చేశారు కుందూరు Raghuveer reddy గారిని. కుందూరు Raghuveer reddy గారి గెలుపు నల్లేరు మీద నడకలాగా, అంటే గెలుపు ఖాయమైపోయింది 2 లక్షల మెజార్టీతోటి అనేది ప్రజల్లో ఇప్పటికే వచ్చేసింది. అదేవిధంగా భువనగిరి పార్లమెంటు స్థానంలో ఇంకా డిక్లేర్ చేయలేదు అభ్యర్థిని. ఈ రోజు కానీ రేపు కానీ డిక్లేర్ చేయొచ్చు. ఆ చేసిన వ్యక్తిని పార్టీ ఎవరినైతే ఆదేశిస్తుందో, పార్టీ ఎవరైతే డిక్లేర్ చేస్తుందో ఆ అభ్యర్థిని గెలుపు కోసం భువనగిరి కానీ నల్లగొండ కానీ మా ఐఎన్టీయూసీ ముందుండి, మా ఐఎన్టీయూసీ నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, మేము ప్రెసిడెంట్లం కానీ ముందుండి శ్రమ వచ్చి, కార్మికుల శ్రమ ఎలా ఉంటుందో పబ్లిక్ అందరికీ ఎరికే. కార్మికులు అండదండగా ఉంటే ఏ పార్టీ అయినా గెలుస్తుంది. కాబట్టి నల్లగొండ జిల్లాలో ముఖ్యంగా నల్లగొండ భువనగిరి జిల్లా పార్లమెంటు అభ్యర్థులను గెలిపించడం కోసం నల్లగొండ జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా నేను అందరినీ కలుపుకొని, పార్టీ శ్రేణులను కలుపుకొని, మా యొక్క ఐఎన్టీయూసీ నాయకులను, కార్మికులను అందరినీ కలుపుకొని ఈ గెలుపుకు కృషి చేస్తానని తెలియజేసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్, జై ఐఎన్టీయూసీ.